పాలిటిక్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది కదా?
ఇంట్రెస్ట్ ఏం లేదండి.
అట్లేం లేదా? అంటే విజయవాడ పిల్లోడు అయి ఉండి మీకు
ఇంట్రెస్ట్ అంటే మామూలుగా తెలుసుకుంటాం అంతే.
సో ఇప్పుడు మీది విజయవాడ కాబట్టి ఇప్పుడు హాట్ టాపిక్ అంత వచ్చేసి కూడా ఏపీ ఎలక్షన్స్ మీదనే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
సో ఏపీ ఎలక్షన్స్లో ఎవరు నెగ్గే ఛాన్స్ ఉంది?
అది కంప్లీట్‌లీ డిపెండ్స్ అపాన్ వోటర్స్ అండి. ఎవరికి ఎక్కువ ఓట్లేస్తే ఆళ్ళు గెలుస్తారు.
మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారు?
తెలీదండి నాకు కూడా ఎవరు గెలవాలనుకుంటున్నారంటే నేనేం చెప్పను.
ఓకే అండి, మీరు ఇబ్బంది పడే క్వశ్చన్స్ నేను అడగను.
<laughs>
నేను ఇంకొక చిన్న గేమ్ ఆడదాం.
యాహ్!
ఏంటంటే ఇప్పుడు మీ ఫోన్ మీ దగ్గరే ఉంది కదండి?
లేదండి. అసలు నేను ఫోను నా దగ్గర లేదు.
మేనేజర్ దగ్గర ఉందా అండి?
లేదు, అసలు ఫోనే తేలేదు.
కింద కార్లో ఉందా?
మీ ఫోను కూడా ఉందిగా ఎదురుగుండానే.
కానీ నా ఫోన్లో మీ వాళ్ళ నెంబర్లు లేవుగా. యాక్చువల్లీ చెప్పాలంటే మీ నెంబర్ కూడా లేదు నా ఫోన్లో.
హ్మ్. హ్మ్. అవును.
సో మనం ఎవరికో ఒకరికి ఫోన్ చేయాలంటే మీ ఫోన్ ఉండాలి.
హ్మ్.
కొంచెం తెప్పిస్తారా?
ఎవరికి ఏ జితేంద్ర, ఫోన్‌లో ఛార్జింగ్ అయిపోయింది.
పర్లేదండి, మనం పెడదాం.
హలో!
హలో,
కోమలి గారు, ఏంటండి అన్ని సార్లు ఫోన్ కట్ చేస్తున్నారు?
నేను వాట్సాప్ కాల్లో ఉండే రక్షిత్ గారు, మేనేజర్తో మాట్లాడుతుండే.
ఓహ్! సారీ అండి.
No problem, no problem.
నాకు అర్జెంట్‌గా ఒక ఇబ్బందొచ్చింది.
ఏమైంది?
చెప్పమంటారా ఇప్పుడు ఫోన్‌లో?
ఆ,
ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారు మీరు?
ఆ,
ఇప్పుడు ఒక్క నిమిషం అండి. యాక్చువల్‌గా మన షూటింగ్ జరిగింది కదా అమలాపురంలో.
అవును.
అదే ఆ ఇంట్లో ఓల్డ్ హౌసు.
ఉమ్. ఏది ఓల్డ్ హౌస్?
ఆ! అదే.
మా ఇల్లు.
ఆ! మీ ఇల్లు.
ఆ,
అప్పుడు మీకో మాట చెప్దాం అనుకున్నానండి నేను.
ఏంటి?
అది ఏంటి అన్నీ మీరు అలా అడిగితే నేనెలా చెప్తాను?
అది చెప్పండి, పర్లేదు. అంత మంచి ఫ్రెండ్ కదా మీరు, నాకేముంది దాంట్లో.
<laughs> అంటే నేను చెప్పాలి అంటున్నాను. చెప్పలేను అంటున్నాను. మీరు అర్థం చేసుకోవాలి గదా!
ఏంటి సార్, జాతి రత్నాలకు స్పూఫ్ వీడియో ఏమన్నా షూట్ చేస్తున్నారా రక్షిత్ గారు?
<laughs> కానీ నిజంగా అండి. ఆ రోజు మీకు అది చెప్దాం అనుకున్నాను. కానీ హ్మ్.
అయ్యయ్యో, ఏంటి ఎక్కువ ఫుడ్ తినేసానా?
హ్మ్. అవునండి. మీరు అలా తింటున్నారని గోదావరి జిల్లాలో ప్రాన్స్ అంతా అయిపోయినాయంట ఎక్స్‌పోర్ట్‌కి కూడా లేకుండా. హ్మ్. కాబట్టి మీరు ఇవాళ నుంచి నాన్ వెజ్ మానేయండి. ఓకేనా?
ట్రై చేస్తా.
ఓకే అండి.
ఏంటి చెప్పండి, ఏమైంది? ఎందుకు ఇలా ప్రాంక్ చేస్తున్నారా? మీరు ఎక్కడైనా ఉన్నారా మీరు?
లేదండి. నిజంగా మీకో మాట చెప్దాం అనుకున్నాను.
అదేంటో కూడా చెప్పట్లేదు, చెప్పండి.
అది చెప్దాం అనుకుంటున్నాను. మీరు గెస్ చేయండి నేనేం చెప్తానో.
నేను ఆల్రెడీ గెస్ట్ చేశా.
హ్మ్.
ఏదో అది కంపల్సరీ ఏదో ఒక జోక్ అయి ఉంటుంది, ఏదో ఒకటి.
<laughs> కరెక్ట్ అండి. మీకు 100కి 100 మార్కులొచ్చినియి. మీకు ఇక్కడ ఒక గిఫ్ట్ ఇస్తారు. దసపల్లాలో వస్తే ఇస్తారు. నాతో పాటు యాంకర్ గారున్నారు.
ఓకే,
<giggles> హ్మ్. అది మ్యాటర్.
ఇప్పటికిప్పుడు దాసిపల్లా కష్టమండి.
హ్మ్. సరే మీకు ఇంటికి పంపించమంటానులెండి.
ఇంటికి పంపించండి గిఫ్ట్.
పంపించేసేయండి పాపం.
రైట్ రైట్, ఏదో చేస్తున్నారు, బాగా చేయండి. All the best.
Thank you Komali గారు. ఆల్ the best అండి. మీది ఏప్రిల్ 19 సినిమా ఏదో రిలీజ్ ఉందంట కదా!
మాదేంటండి, మనదండి, మన సినిమా.
ఆ! అదే అండి, మనదే. ఓకే అండి. Right, bye.
Bye bye.
చూసారా?
ఏంటండి మీరు సినిమా డైలాగులు నేను చెప్పాలి అంటున్నా, చెప్పలేను అంటున్నా.
చూసారా? ఆవిడ గెస్ చేశారు చూసారా?
<clears throat>